ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్ నేతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. న్యాయం ఎప్పటికైనా గెలిచి తీరుతుందంటున్నారు. మొత్తానికి అనుకున్నట్లుగానే ఎమ్మెల్సీ కవిత కడిగిన ముత్యం వలె బయటకొచ్చారని అంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళకి తగులుతుంది. జడ్జిలే జడ్జి గారే చెప్పిండు, ఏం దోష అనేటట్టు ఇక్కడ ఏం లేదని చెప్పేసి క్లారిటీగా చెప్పిండు.
లింక్ పంపించమను. హలో,
అనవసరంగా ఐదున్నర నెలలు జైల్లో ఆయన జైలు జీవితం అనుభవించడం అంటే మామూలు మాట కాదు. అది ఇంకా చాలా బాధాకరమైనటువంటిది.
లింక్ పంపించమని అబ్బా, మొబైల్
ఇది ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటపడుతుంది, ఏం ఇబ్బంది లేకుండా.
తొందరగా.
కేసులు వన్ అండ్ హాఫ్ అవర్ అక్కడ జరిగినప్పుడే మేము విన్నాం, ఏం లేదల్లా కావాలని చేసినటువంటిది ఇది. గ్యారెంటీగా ఆమెకి ఏం కాదు.
ఓకే సార్, వడ్డీతో సహా తిరిగి తిరిగి చెల్లిస్తా అన్నారు. ఎవరికి? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, లేక కాంగ్రెస్ కా? అసలు ఎవరికి?
ఎవరు తప్పు చేస్తే నన్ను అనవసరంగా ఇరికిచ్చిండ్రు, వాళ్ళకు ఆ శాపం ఆడపిల్లలకి ఎట్లా ఉంటుంది, అరే మా శాపం తగులుతుంది అనే టైప్లో ఆమె అన్నది అంతే.
రేపు ఎన్నింటికి పోతున్నారు అన్న? హైదరాబాద్కి ఎట్లా పోతున్నారు?
ఎట్లా ఘన స్వాగతం ఉండబోతుందా హైదరాబాద్ లో?
హైదరాబాద్ వెళ్ళాక ఎటువంటి కార్యక్రమం ఉండబోతుంది బీఆర్ఎస్ శ్రేణులు?
ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
అట్లా అట్లేం లేదు సార్, మా నాయకుడు దగ్గర కలిసిన తర్వాత మా నాయకుడి నిర్ణయం మేరకు ఎట్లా అనేది ఉంటుంది. అది రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ఇక్కడ నుంచి హైదరాబాద్ బయలుదేరుతుంది.
జాగృతి నేతలు కానీ మహిళా నేతలు కానీ ఎవరైనా ఎయిర్పోర్ట్కి వస్తున్నారు రిసీవ్ చేసుకోవడానికి?
ఇప్పుడు అట్లాంటి కార్యక్రమం పిలుపు ఏమి ఇవ్వలేదు, ఎవరు చేయలేదు. ఇప్పుడు అందరూ వాళ్ళంతకు వాళ్ళు వచ్చింది,
స్వచ్ఛందంగా వచ్చే అవకాశం.
పిలిపించేది ఏంది? అందరూ వస్తారు.
వస్తారు, ఆటోమేటిక్గా వస్తారు అభిమానులందరూ.
కవితక్క ఐదు సం ఐదున్నర నెలల తర్వాత తన బిడ్డలు చూసేసరికి తనలో కోపం కూడా చెప్పడం వాస్తవమే. డెఫినెట్గా ఆమెకున్న బాధ కూడా అర్థం చేసుకుంటూ అందరూ కూడా తప్పక ఆయన ఆమెకు సపోర్ట్గా మొత్తం మా టీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా టోటల్ సపోర్ట్గా ఉంటాను.
తెలంగాణలో బీఆర్ఎస్ ఏ విధంగా ఎటువంటి పాత్ర పోషించబోతుంది? కవిత విడుదల అయిన తర్వాత ఏ విధంగా ఉండబోతోంది?
ఈ ఈ ఈ రోజు సుప్రీంకోర్టు కూడా న్యాయమూర్తి గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా అద్భుతంగా ఆమె నిర్దోషంగా భావించింది కాబట్టి, డెఫినెట్ నిర్దోషి కాబట్టి ఆ ధైర్యంగా ముందుకు పోతాం కాబట్టి తప్పక యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా కవితక్క అమౌంట్ అని మేము అందరం భావిస్తున్నాం.
ఇదివరకులాగా కవితక్క మళ్ళీ రాజకీయాల్లో తన తగినటువంటి శైలిని చూపెడతారా?
క్రియాశీలకంగా పాత్ర పోషించబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ అంత స్టేట్మెంట్ ఇచ్చారు, అంత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు కదా.
హలో.
ఆ కేసు ఫేక్ కేసు, తప్పు చేయకుండా ఉన్నా కూడా జైల్లో పెట్టింది కాబట్టి డెఫినెట్ గా ఆ ధైర్యంతో ముందుకు పోతుంది. ఇంకా అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తుంది.
రాబోయే దినాల్లో కూడా ట్రయల్ పూర్తి అయిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకంతో ఉన్నాం. మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చాం, కవిత గారు కడిగిన ముత్యంగా బయటకు వస్తారని. అదేవిధంగా ఈ రోజు వచ్చారు. రేపు అన్ని విధాల సత్యం ఎప్పటికీ నిలుస్తుందనేది కూడా ఈరోజు చాలా సంతోషంగా, ధైర్యంగా మేమందరం కూడా పార్టీ కానీ కేడర్ కానీ అంత ఉత్సాహంగా ఉన్నాం.
వివేకన్న, ప్రభాకర్ అన్న.
ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, రెండు బాధ్యత గల రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఈరోజు ఈ తీర్పుపై మరి వారు చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఇవన్నీ కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయి. సుప్రీం కోర్టుపై విశ్వాసం లేని విధంగా మరి ఒక రెండు జాతీయ పార్టీలు వ్యాఖ్యలు చేయటం అనేది నిజంగా బాధాకరం.